హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియో గార్డెన్ లవర్స్కి చాలా ఇష్టమైన వీడియో అండి. ఎండ్ వరకు చూడండి వీడియో, మధ్యలో స్కిప్ చేయొద్దండి. చాలా ఇంట్రెస్ట్ అయిన వీడియో. చెట్లని మొక్కల్ని ప్రేమించే వాళ్ళందరికీ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఈ వీడియో. మొట్టమొదటిసారిగా నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, మళ్ళీ షేర్ కూడా చేయండి. మీరు చూసిన వీడియో మీరే ఎంజాయ్ చేయకుండా పక్క వాళ్ళకి షేర్ చేయండి. ఇంతకీ వీడియోలోకి విషయంలోకి వస్తే ఏంటంటే, మాకు సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ ఉందండి. ఇది 2 స్టేట్స్లో, తెలంగాణ, ఆంధ్రాలో కూడా వ్యాపించింది. చాలా మంచి గ్రూప్ అండి. అలాంటిది మాకు తిరుపతిలో ఉంది. మేము చాలామంది ఉన్నాం, 250 పైనే ఉన్నాం ఇందులో మెంబర్సు. పెద్ద చిన్న, హోమ్ మేకర్స్, ఎంప్లాయీస్, ఏ భేదం లేకుండా చాలామంది ఉన్నాము ఈ గ్రూప్లో. మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఈ గ్రూప్లో అడ్మిన్స్ ఉన్నారు. వాళ్ళలో one of the admin Shrimati Prasanna గారు చాలా యాక్టివ్ పార్ట్ తీసుకుంటారు. వాళ్ళు లాస్ట్ మీట్లో కూడా పెన్సిల్ దొండ తెప్పించి మాకు ఇచ్చారు. ఇట్లాంటి రిస్కులంతా తనే బేర్ చేస్తారు. ఆర్డర్ చేయడము, తెప్పించడము, మా దగ్గర మేమంతా కూడా ఫోన్పే చేయడము, అవన్నీ తన లిస్ట్ రాసుకొని ట్రాన్స్పోర్టేషన్ తనే చూసుకుంటారు. మీట్ అరేంజ్ చేస్తారు, లొకేషన్ వాళ్ళే ఫిక్స్ చేస్తారు. చాలా రిస్క్ తీసుకొని ప్రసన్న గారు ఇవన్నీ అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సర్వీస్ అండి. ఎందుకంటే చెట్లు అందరం పెంచుకుంటూ ఉంటాము. ఇక్కడ చూడండి, అందరం కవర్లు తీసుకుంటా ఉన్నారు. కానీ దీనికి ముందు చాలా విషయం జరిగింది. అది ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవంతా చేయడం చాలా కష్టం. చూడండి, ప్రసన్న గారు ఒక చేత్తో ఫోన్ మాట్లాడుతూ ఒక చేత్తో లిస్టు పెట్టుకొని ఎలాంటి రిస్క్లో ఉన్నారు చూడండి పాపం. దీనికంతా కారణం ఏంటంటే కేవలం మొక్కల్ని ప్రేమించడమే, చెట్లను ప్రేమించడమే. ఈ గార్డెన్ గ్రూప్, మా సిటీ గార్డెన్ గ్రూప్ అండి, చాలా బాగా జరుగుతూ ఉంటుంది. అడ్మిన్స్ కూడా చాలా కోఆపరేటివ్, మమ్మల్ని అందరినీ బాగా ఎంకరేజ్ చేసే విషయంలో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. మాకు మీట్లు జరిగేటప్పుడు ఆ లొకేషన్ కూడా వాళ్ళే ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఇవాళ one of the member Sudha గారి ఇంట్లో జరిగింది. అయితే టాప్ అండి కొంచెం ఎండగా ఉంది మధ్యాహ్నం. నేనైతే 2:30కే వచ్చేసాను. నేను మా శైలు ఇద్దరం 2:30కే వచ్చేసాము. చాలా కష్టమైంది. ఇలా పంచుకుంటున్నారు సంతోషంగా. దానికి ముందు ఏం జరిగిందో మీరు చూడాలి. ఇప్పుడు మా మెంబర్స్ అందరూ వచ్చేసారు. ఇక్కడ కనబడే వాళ్ళందరూ చాలా మట్టుకు వచ్చేసారు. అయితే దానికి ముందు ఏం జరిగిందో మీకు చూపించాలి. ఈ చామంతి మొక్కలు తెప్పించాలని ప్లాన్ చేశారండి శ్రీమతి ప్రసన్న గారు.
ఆవిడ ఏం చేశారో, ఎలా చేశారో, ఎక్కడి నుంచి తెప్పించారో మాకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసు, బెంగళూరు నుంచి వచ్చిందని. చూడండి, ఇలాగ అట్టపెట్టెల్లో వాళ్ళు పంపించారు. యాక్చువల్లీ నిన్న సండే ఇది జరగాల్సిందనమాట ఈ కార్యక్రమం. సండే బస్ బ్రేక్ ఫెయిల్ అయిన దానివల్ల రాలేకపోయింది. కాబట్టి మేమందరం సండే మీట్ అవ్వాలనుకున్నాము, అవ్వలేకపోయాము. కాబట్టి సో మండే ఈవినింగ్ ఇది జరిగిందండి తిరుపతిలో. అందరు అక్కడ కూడుకోక ముందు చూడండి వాళ్ళు ఎలా పంపించారు, ఎంత చక్కగా పంపించారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి. ఆ చామంతి మొక్కలు పంపించిన వాళ్ళకి ఈ అట్టపెట్టెల్లో ఇలా ప్యాక్ చేసి పంపించారు. 15 రకాల చామంతి మొక్కలు, ఒక్కొక్క సెట్ 15 రకాలు. ఆ ఒక్కొక్క సెట్ 100 రూపాయలు. కొందరు ఒక సెట్టు, కొందరు 2 సెట్లు, కొందరు 3 సెట్లు, కొందరు 5 సెట్లు కూడా తీసుకున్నారండి. అది వాళ్ళ ఇష్టము. ముందుగానే మనం ఫోన్పే చేసేస్తాము అడ్మిన్కి, వాళ్ళు తెప్పించారనమాట. ఎంత జాగ్రత్తగా తెప్పించారో, అసలు ఆ ప్యాకింగ్ ఎంత బాగుందో. ఒక్కొక్క మొక్కకు కూడా కోకోపీట్ పిల్లెట్ వేసి దాంతోపాటు సేఫ్గా ఇచ్చారు. మరి ఎప్పుడు బయలుదేరిందో, ఇది బెంగళూరు నుంచి వచ్చాయని మాకు ప్రసన్న గారు చెప్పారు. ఎప్పుడు బయలుదేరినాయో తెలియదు, కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చెప్పలేనండి, అంత బాగున్నాయి మొక్కలు. అన్నీ కోకో పిల్లెట్స్ వాటిని పెట్టారనమాట. బాగా వెట్టగా ఉన్నాయి మొక్కలు, ఫ్రెష్గా ఉన్నాయి, ఏమాత్రం బాధ లేదు. అయితే నేను ముందుకు వచ్చానండి. అదే కాస్త ప్రసన్న గారికి హెల్ప్ చేద్దామని ముందుగా వచ్చేసాను నేను, మా శైలజ ఇద్దరము. ఇక్కడ చూడండి, 15 రకాలు సపరేట్ చేయాలి ఫస్ట్. ఆ 15 రకాలు సపరేట్ చేయాలంటే వాళ్ళు ఒక్కొక్క ఆ వైట్ కలరు ఆ క్లాత్ మీద పంపించారండి. దాన్ని అలాగే ఒక ఇదిగా తీసి తీసి అదే సుధా గారు, నేను, ప్రసన్న గారు ముగ్గురం కూడా ఈ పని స్టార్ట్ చేశాము. శైలజ మాకు హెల్ప్ చేస్తూ ఉంది. చూడండి, అలాగా ఒక్కొక్క కలర్ చామంతి మొక్కలు తీసి ఒక్కొక్క దగ్గర పెట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి 15 రకాలు వెళ్ళాలి. వాళ్ళేమో అన్ని అట్టపెట్టెల్లో వేరువేరుగా సపరేట్ సపరేట్ చేసి వేసి పంపించారు. వాటిని తీసి మరి వాళ్ళు వచ్చే లోపల ప్యాక్ చేయాలి. 2:30 మంచి ఎండ, చాలా చెమటలు భయంకరంగా కక్కుతా ఉన్నాం ముగ్గురము. అయినా కూడా ఎండ కూడా లెక్క చేయలేదు. ఎందుకంటే ప్రసన్న గారు పడిన కష్టం అవి తెప్పించినట్టు కష్టం మీద ఇది అసలు మాకు కష్టమే అనిపించలేదు. చాలా ఈజీగా సంతోషంగా చేశాము ఈ హెల్ప్ మేము. ఎందుకంటే అసలు నిన్నటి దినమే ప్రసన్న పాపము పరిగెత్తారు. ఆ బస్సు రాలేదు, బస్సు ఏదో బ్రేక్ డౌన్ అయిందంటే మళ్ళీ అందరికీ మెసేజెస్ పంపడము, ఇది చాలా రిస్క్ అనమాట. ఇదంతా ఆర్డర్ చేసినప్పటి నుంచి అది తిరిగి మాకు గ్రూప్ మేట్స్కి చేర్చే వరకు కూడా ఆ రిస్క్ అంతా పాపం ప్రసన్న గారు బేర్ చేస్తారు. మేమేదో చిన్న చిన్న హెల్ప్ చేస్తాం అంతవరకే. చూడండి, ఇక్కడ ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం తీసుకొచ్చి అలా పేర్ చేసామండి. చూసారా, 15 రకాలు అలాగా వేరువేరుగా పెట్టాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క మొక్క రావాలి కదా, అలా పెట్టామన్నమాట. ఇదేదో మేమేదో దుకాణం పెట్టుకున్నట్టుంది. చూసారా, 15 రకాలు చూసారా, లెక్క పెట్టండి. 1 2 ఇక్కడ అదిగోండి 3 4 5, 6, కుర్చీలో 7, చూడండి 8, ఈ పక్కన 8 ఉంది, 8, 9, చూసారా, 10, 11, 12, 13, 14, 15. సరిపోయిందా లెక్క? కరెక్ట్గా 15 రకాల చామంతులు వచ్చాయండి. 15 రకాల చామంతులు. ఇప్పుడు చిక్కు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడిగారు, ఒక్కొక్క సెట్, ఒక్కొక్క సెట్ అంటే 15 మొక్కలు. ఒక్కొక్కరు 2 సెట్లు అడిగారు, ఒక్కొక్కరు 3 సెట్లు అడిగారు. కాబట్టి మేమేం చేసామంటే కాస్త ఈజీ చేసాం అనమాట పని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క కవర్లో, ఆ కవర్లు కూడా ప్రసన్న గారు అన్నీ తీసుకొచ్చారు. ఇక్కడ ఈ ఇల్లు సుధా గారిది, వాళ్ళది, వారు మేడ మీద దీనికి పర్మిషన్ ఇచ్చారనమాట. ఇక్కడ అయితే పైన షామియానా వేసుకోలేదండి, ఎందుకంటే ఈవినింగ్ కదా అనుకున్నాము. 4కి మీట్, అందరికీ మీట్ టైం చెప్పారు ప్రసన్న. కానీ మేమంతా 2, 2:30కు వచ్చేసాము ఆ ఎండలో. ఓకే పర్వాలేదు, మా ఫ్రెండ్స్ కోసం కాస్త చెమట గార్చాము ఇవాళ. ఇదంతా కూడా ఆ 15 రకాలు ఒక్కొక్క కవర్లో వేసి అట్టే పెట్టాం. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత మేము వాటిని ప్యాక్ చేయడం అనేది చాలా కష్టంతో కూడిన పని. అందుకని లిస్ట్ పెట్టుకొని సుధా గారు కూర్చున్నారు. తను ఒక 3 రకాలు వేసి ఇచ్చేస్తే మిగిలిన 12 రకాలు మేము ఆ కవర్లలో వరుసగా వేసుకుంటూ అట్లా ఎంతమంది ఒక సెట్ ఆర్డర్ చేశారు, ఎంతమంది 2 సెట్లు, ఎంతమంది 3 సెట్లు అని అక్కడ చూసుకుంటూ ఆ లెక్క ప్రకారం అవన్నీ గ్యాదర్ చేసి పెట్టేశామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ మొక్కలు చూస్తుంటే సంతోషం అనిపిస్తుంది, అప్పటికప్పటికే నాటేయాలనిపిస్తుంది. అంత ఫ్రెష్గా ఉన్నాయి, అంత బాగున్నాయి. ఆ చేసి ప్యాక్ చేసి పంపించిన వాళ్ళని నిజంగా అప్రిషియేట్ చేయకుండా ఉండలేమండి. అంత చక్కగా వచ్చాయి మొక్కలు. ఏ మొక్కలు కూడా పాడైపోవడం కానీ విరిగిపోవడం కానీ అట్లా ఏం కనిపించలేదండి. ఫ్రెష్గాను చాలా బాగున్నాయి. అంటే ఏది ఏ కలర్ అనేది కూడా అట్ట ముక్కల మీద రాసి వాళ్ళు పెట్టారు. మ్యారీగోల్డ్ కలర్ అని పెట్టారు, పర్పుల్ అన్నారు, తర్వాత ఇంకా అన్ని ఎల్లో అన్నారు, వైట్ అన్నారు, అట్లా అన్నీ ఆ అట్ట ముక్కలు అయితే అవి తడిచిపోయాయి. ఆ పేర్లు అయితే మాకు బాగా కనబడ్డాయి, కానీ తడిచిపోయినాయి అట్ట ముక్కలు. వాటిని కూడా గుర్తు కోసం అలా పెట్టుకున్నాం, పక్క పక్కనే పెట్టుకున్నాం అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయండి చామంతి మొక్కలు. ఇవి అందరూ మా గార్డెన్ లవర్స్ అందరూ వేసుకున్నాక వాళ్ళ వాళ్ళ తోటల్లో వస్తే మళ్ళీ మా గ్రూప్లో ఏం చేస్తారు తెలుసా, ఎవరికి ఏమొచ్చినా వెంటనే ఆ జాయ్ అందరితో షేర్ చేసుకుంటారనమాట. ఆ హ్యాపీనెస్ ఎవ్వరు వాళ్ళు దాచుకోరు. మా తోటలో ఒక చెట్టు, ఒక కొత్త చెట్టు వచ్చినా, ఒక పండు కాసినా, లేకపోతే ఒక పువ్వు పూసినా, ఏదైనా కూడా అండి, చక్కగా అందరం మా గ్రూప్లో ఫొటోస్ షేర్ చేసుకుంటాం. నిద్ర లేస్తానే మేము ఫస్ట్ చూసేది మా సిటీజీ గ్రూప్ అండి. వాట్సాప్ గ్రూప్ చూస్తాం మేము. అందులో ఎవరు ఈరోజు ఏం ఫ్లవర్స్ పెట్టారు, ఏం కాయలు పెట్టారు, ఏం ఆకులు పెట్టారు, ఇది ఇంట్రెస్ట్ అన్నమాట. చూసారా, ఇలాగా మొత్తము కవర్స్ అన్నీ 15 15 రకాలు ఒక్కొక్క దానిలో వేసుకుంటూ ప్యాక్ చేసేసాము. మా శైలజ వీడియో తీస్తూ ఉంది. ఇది మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఇది ఎంత చేయడం జరిగిందండి. ఈజీ చేసామన్నమాట కొంత. ఇంకా వాళ్ళు మనుషులు వచ్చాక, మా ఫ్రెండ్స్ వచ్చాక అప్పటికప్పుడు ఒక్కొక్క మనిషిని చూసి వాళ్ళకి కావాల్సిన 15 వేసి ఇవ్వడం అనేది చాలా టైం తీసుకుంటుంది. ఆ టైం టేకింగ్ ప్రాసెస్ అది. కాబట్టి వాళ్ళు రాకముందు ఈ పని చేద్దామని కాస్త ఈ పని మొదలు పెట్టామండి. చక్కగా సక్సెస్ఫుల్గా చేసేసాము. చేసి వాళ్ళు వచ్చే లోపల అన్నీ చక్కగా అరేంజ్ చేసేసామండి. అందరూ ఫోన్లు చేస్తూ ఉన్నారు లొకేషన్ కోసం. సుధా గారికి ఫోన్లు చేస్తున్నారు. సుధా గారు ఒక పక్క ఫోన్లో మాట్లాడుతూ మరి ఒక పక్క ఆ 3 రకాలు వేస్తూ ఉన్నారు. ప్రసన్న గారు మరి అందరికీ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ బయలుదేరేశారు, మధ్యలో ఉన్నారండి. మాకు నగరి నుంచి కూడా వస్తారు. నగరి, తిరుపతి, చిత్తూరు, చంద్రగిరి, ఇట్లా చాలా దగ్గర నుంచి ఉన్నారండి మా గార్డెన్ మేట్స్. ఒక్కొక్కరు వచ్చి ఇంకా తీసుకునేదానికి రెడీ అవుతా ఉన్నారు. చాలా బాగుందండి ఆ చామంతి మొక్కల గురించి చెప్పకుండా ఉండలేకున్నాను నేను, అంత బాగున్నాయి. 15 మొక్కలు కలిపి 100 రూపాయలు ఒక సెట్టు. అలాగా నేనైతే 2 సెట్లు ఆర్డర్ చేసుకున్నాను. చూడండి, ఒకసారి వచ్చి కూర్చున్నారు ముందే. జడ్జి గారు కూడా, తిరుపతి జడ్జి గారు కూడా ఆర్డర్ చేసి ఉన్నారు. వాళ్ళు మనుషులు కూడా పంపించారు. వాళ్ళు కూడా మీకు ఈ వీడియోలో కనబడతారు చూడండి. చెట్ల పిచ్చి ఎవరికి ఎలా ఉందో చూడండి. ఏ పొజిషన్లో ఉన్నా కూడా మొక్కల పిచ్చి ఉండే వాళ్ళు వదిలించుకోలేరండి. తప్పకుండా తీసుకోవాల్సింది. చూసారా, వచ్చారు జడ్జి గారి కోసమని ఆ మొక్కలు 15 మొక్కలు ప్రసన్న గారు లెక్కబెట్టి అందులో వేసి ఇస్తా ఉన్నారు సేఫ్గా. వాళ్ళు ఎంత చక్కగా అట్టపెట్టి తెచ్చుకున్నారు చూడండి, బ్యూటిఫుల్గా లేదు ఆ ఇంట్రెస్ట్ చూడండి, మొక్కల మీద ఇంట్రెస్ట్. చక్కగా అవన్నీ కవర్లో వేసి లెక్కబెట్టి ప్రసన్న గారు ఇస్తే చక్కగా అట్టపెట్టెలో పెట్టుకొని వాళ్ళు తీసుకెళ్లారు. ఎంత బాగుందో కదా ఇది. ఈ వీడియో మీకు నిజంగా చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి. ఎందుకంటే సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ అనేది ఎంత బాగా పనిచేస్తుంది, అడ్మిన్స్ ఎంత బాగా ఉన్నారు, వాళ్ళు గ్రూపులో ఉండేటటువంటి గార్డెన్ లవర్స్ అందరికీ ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారు.
ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి. ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మొక్కల్ని ప్రేమించే వాళ్ళు ఇలాంటి వీడియోని చాలా ఇష్టపడతారు. పూర్తిగా చూడండి.
ఈ చామంతి మొక్కలు డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత అండి మరొక ప్రక్రియ. అదేంటంటే మాకు గ్రూప్లో మీట్ అనగానే మా ఇంట్లో ఇవి ఉన్నాయి, ఎవరికైనా కావాలా, ఎవరికి కావాలి అని అడుగుతారనమాట. వాళ్ళ దగ్గర ఉండే మొక్కలన్నీ షేర్ చేసుకోవడం అనమాట.
అందరూ మాకు కావాలి మాకు కావాలని ఎవరికి అవసరమైతే వాళ్ళు పెడతారు. అవన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ఒక బ్యాగ్ తీసుకొస్తారండి. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఉండే మొక్కలు అందరికీ షేర్ చేయడం కోసం బ్యాగుల నిండా తీసుకొని వస్తారు. అలాగా వాళ్ళు తెచ్చినటువంటి బ్యాగులన్నీ ఓపెన్ చేసి ఇప్పుడు చక్కగా అందరూ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉన్నారండి. ఇది చాలా మంచి ప్రక్రియ మా గ్రూప్లో. కాబట్టి ఎంత చక్కగా మీట్ బాగా ముగిసిపోయింది, సాయంత్రం అయిపోయింది. వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నటువంటి అందరూ కూడా ఒకరొకరు షేర్ చేసుకున్నారు. నాకు కూడా కొన్ని మొక్కలు షేర్ చేశారు. సో ఈ క్రెడిట్ అంతా మరి ప్రసన్న గారిది, మరి సుధా గారు, ఇంకా ఎవరైతే హెల్ప్ చేశారో వారందరికీ కూడా thank you, thank you so much. ఈ మీట్ని విజయవంతంగా నడిపించాము. తర్వాత ఇలాగే కలకాలం ఈ సిటీజీ గ్రూప్ ముందుకు వెళ్ళాలని, ఇంకా అనేక మంది కూడా చెట్ల పిచ్చివాళ్ళు, చెప్పాలంటే చెట్ల పిచ్చివాళ్ళు అయిపోవాలని నా కోరిక. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు. Bye bye.